రుద్రంగి మండల కేంద్రానికి చెందిన లింగంపల్లి నారాయణ అనే వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా లాండ్రీ షాప్ నడిపిస్తూ జీవనోపాధి పొందుతుండగా విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడి మళ్లీ విద్యుత్ రావడంతో ఒకేసారి మంటలు చెలరేగి విద్యుత్ వైర్లు ఇస్త్రీ పెట్టే మరియు లాండ్రీ కోసం కస్టమర్లు ఇచ్చిన బట్టలు కాలిపోయాయని యజమాని నారాయణ రోధించారు. తనకు జీవనోపాధి అయిన లాండ్రీ షాప్ కాలిపోయిందని అధికారులు స్పందించి ఆదుకోవాలని కోరారు. లాండ్రీ షాప్ను బీజేపీ మండల అధ్యక్షుడు కర్ణావత్తుల వేణు పరిశీలించి లాండ్రీ షాప్ యజమాని నారాయణకు ప్రభుత్వ పరంగా అలాగే సెస్ సంస్థ ద్వారా సహాయం చేసి ఆదుకోవాలని కోరాడు.
వేరే
రుద్రంగి లింగంపల్లి నారాయణ. కరెంటు పోయింది. పోయేసరికి ఒకసారి మంటలు రేగినాయి. ఏకదం నేను బయటకు వరకు వరకు మన గప్పన అంటుకున్నాయి, బట్టలన్నీ కాలిపోయినాయి సార్. ఇదంతా చూడండి, మాకు దయచేసి ఏదన్నా సాయం చేయండి సారు. నాకు భూమి లేదు, జాగ లేదు, గిదే ఇస్త్రీ బట్టల మీద బతుకుతా నేను. నాకు ఇద్దరు పిల్లలు, నాకు ఏం లేదు, గిది ఇస్త్రీ బట్టల మీద బతుకుతా. పప్పు నూనె ఏదైనా గిది ఇస్త్రీ బట్టల మీద బతుకుతా సారు. మాకు కొంత సాయం చేయాలని దయచేసి మొక్కుతున్నాను.
ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకి విద్యుత్ అంతరాయం జరిగి ఒకేసారి విద్యుత్ మళ్ళీ స్టార్ట్ అయ్యేసరికి ఇతను లింగంపల్లి నారాయణ లాండ్రీ చేసుకుంటూ గత కొన్ని సంవత్సరాల నుంచి జీవనోపాధి పొందుతుండు. ఇతని ఆధారం ఈ లాండ్రీ షాపే. మరి ఈ విద్యుత్ అతనికి షార్ట్ సర్క్యూట్ అయ్యి ఈ లాండ్రీ మొత్తం విద్యుత్ ఘాతానికి కాలిపోయింది. మరి అతనికి జీవనోపాధి కల్పించాలని గౌరవ ఎమ్మెల్యే గారిని, ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. విద్యుత్ అధికారులు, ఈ సెస్ అధికారులకు నేను దయచేసి వినమ్రంగా వేడుకుంటున్నాను, ఇలాంటి వారిని ఆదుకోవాలని చెప్పేసి. ఇప్పుడు అతనికి ఏం ఆధారం లేకుండా అయిపోయింది. మరి అతనికి ఏదైనా ఆర్థిక సాయం కానీ ఏదైనా వాళ్ళకు జీవనోపాధి కల్పించాలని చెప్పేసి విద్యుత్ అధికారులను కానీ గౌరవ ఎమ్మెల్యే గారిని, ప్రభుత్వాన్ని కానీ కోరుకుంటున్నాను.